ఈ వర్క్ చేస్తున్నాం అనగానే డెడికేషన్స్గా చెయ్యాలి. ఏ వర్క్ చేసినా మనం ఖచ్చితంగా కాన్ఫిడెంట్గా చెయ్యాలి. మన కాన్ఫిడెంట్ని మాత్రం మర్చిపోకూడదు అని చెప్పి రాజు స్టాఫ్ అందరితోని మాట్లాడుతూ ఉంటారు. ఈలోపు కావ్య కాస్త రాని వస్తుంది. వచ్చేసరికి రండి మేడం అని చెప్పాను కానీ మేడం అంటున్నారేంటి అనగానే ఆఫీస్లో ఎవరికైనా మనం రెస్పెక్ట్ ఇవ్వాలి కదా అని చెప్పనేసరికి అవును సార్ అని చెప్పి మాట్లాడిన తర్వాత సరే మీటింగ్ కంప్లీట్ అయిపోయింది అనగానే ఇప్పుడే అయిపోయింది అని చెప్పనేసరికి మీరంతా వెళ్ళి మీ వర్క్ చేసుకోండి అని రాజుని కాస్త తీసుకొచ్చి ఏంటి ఇలా చేశారు అనగానే వాళ్ళెవరికీ అనుమానం రాకుండా ఎలా మేనేజ్ చేశానో చూసారా, రేపు మీటింగ్లో కూడా అలాగే మేనేజ్ చేస్తాను అనగానే ఓకే అని చెప్పనేసరికి మేడం మీతో కొంచెం అని శృతి కాస్త పక్కకు పిలుస్తుంది. ఏంటి శృతి అనగానే మేడం నిజంగా రాజ్ సార్ గతం మర్చిపోయారంటే ఎవరూ నమ్మరు మేడం, రాజ్ సార్ ఎలా అయితే మాట్లాడేవారో ఈయన అలాగే మాట్లాడుతున్నారు అని చెప్పాను. కానీ ఇద్దరు ఒకటే కదా అనగానే ఒకటే లే మేడం, కానీ గతం మర్చిపోయారు కదా అని చెప్పనేసరికి అవునా పోనీలే రేపు మీటింగ్ అప్పుడు ఇది మనకు బాగా వర్కౌట్ అవుతుంది అని చెప్పనేసరికి సరే అయితే అని చెప్పి ఇంకా రండి మనం వెళ్దాము అని చెప్పాను. కానీ సరే అని ఇంకా ఇద్దరు వెళ్తారు. నాకెందుకో ఒక్కసారి రేవతి అక్కని చూడాలని ఉంది అని చెప్పాను. కానీ ఎందుకు అనిపిస్తుంది అనగానే ఆవిడ కూడా నాకు గతంలో పరిచయం ఉందని అనిపిస్తుంది కళావతి గారు, మీరెలాగో పరిచయం ఉందో ఆవిడ నాకు అలాగే పరిచయం ఉందని అనిపిస్తుంది అని చెప్పనేసరికి నాకు అలాగే అనిపిస్తుంది. ఆవిడికి మా కుటుంబానికి ఉన్న సంబంధం ఏంటి, తమ్ముడు అంటూ అంత ఆప్యాయంగా హత్తుకో ఉన్నారు అంటే మనిషిని పోలిన మనిషి అయితే కాదు కదా, అలాంటి మనిషి కూడా ఉండరు, నిజంగానే తమ్ముడేనేమో, ఏదో జరిగే ఉంటుంది, ఆవిడ కళ్ళల్లో ఏదో బాధ ఉంది అని చెప్పి సరే పదండి అని చెప్పి మీరు ఏం చేస్తారో తెలీదు, ఆవిడని ఒప్పించి మన ఇంటికి తీసుకువెళ్ళాలి, ఆవిడ మాత్రం కాదనకుండా ఒప్పుకునేటట్టు చెయ్యాలి అని చెప్పి రాజ్కైతే కావ్య టాస్క్ ఇస్తుంది. సరే అని చెప్పి ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత రాక్క ఇంటికి వెళ్దాం ఒకసారి, అమ్మ వాళ్ళకి పరిచయం చేస్తాను అనగానే వద్దు వద్దు నేను రాను నేను రాను అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. అది కదక్క వెళ్దాం రాక్క అని చెప్పాను కానీ వద్దు వద్దు అనగానే రండి రేవతి గారు మీరు ఇంకేం మాట్లాడకండి, మాట్లాడితే నేను అస్సలు ఊరుకోను అంటూ ఇంకా బలవంతంగానే రేవతిని తీసుకుని కావ్య రాజులిద్దరూ ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి రావడంతో రేవతి చేయి పట్టుకుని మరి కావ్య లోపలికి తీసుకొస్తుంది. తీసుకొచ్చేసరికి రేవతిని చూసేసరికి అందరూ కూడా షాక్ అయిపోతారు, అలా చూస్తూ ఉండిపోతారు. ఇదేంటి రేవతి వచ్చింది, ఇన్ని రోజులు రేవతి ఏమైపోయింది, ఇప్పుడు వచ్చిందేంటి అని చెప్పాను. కానీ ఏంటమ్మా అలా చూస్తున్నావు, తనెవరు అనుకుంటున్నావా, మా అక్క అని చెప్పాను. కానీ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి మీ అక్క అని చెప్పాను. కానీ అవును మా అక్క, ఏ మా అక్కని మీకు తెలియదా ఏంటి అని చెప్పనేసరికి ఇంకా అలా చూసేసరికి అందరూ కూడా షాక్ అవుతారు. అదంతా కూడా కావ్య గమనిస్తుంది. నాకు తెలిసి ఇంట్లో వాళ్ళతో ఈవిడికి ఏదో సంబంధం ఉంది, సంబంధం ఉంది కాబట్టి వీళ్ళంతా రేవతి గారిని చూసి షాక్ అవుతున్నారు అని చెప్పాను. కానీ రండి రేవతి గారు భోజనం చేద్దాము అని చెప్పి అందరితో పాటు రేవతిని కూడా కూర్చోబెట్టి భోజనం పెడుతూ ఉంటారు. ఏ రేవతి బాగున్నావా అని చెప్పి రుద్రాని కాస్త కెలుక్కుంటుంది ముందు. బాగున్నానండి అని చెప్పనేసరికి మీకు ముందే తెలుసా రుద్రాణి గారు అని చెప్పాను. కానీ రుద్రాణి మోస్తావా నోరు అంటూ ఇంద్రాదేవి అనేసరికి సైలెంట్ అయిపోతుంది ఇంకా రుద్రాణి అయితే. ఇంకా అందరూ భోజనాలు చేస్తారు. కావ్యకు అనుమానం కలుగుతూనే ఉంటుంది. ఇంకా నేను వెళ్ళొస్తాను కావ్య అని చెప్పాను. కానీ ఒక్క నిమిషం అండి అని చెప్పి, అత్తయ్య మన ఇంటికి ఎవరైనా ఆడవాళ్ళు వస్తే మనం చీర సారీ పెట్టి పంపించడం ఆనవాయితీ కదా అని చెప్పనేసరికి సరే కావ్య నీ ఇష్టం అని చెప్పి అపర్ణకు లోపల దుఃఖం బయటికి రావడానికి ఉబికి రావడానికి చూస్తూ ఉండగానే కావ్య కాస్త పళ్ళెంలో చీర పువ్వులు గాజులు తీసుకొచ్చి బొట్టు పెట్టి మరీ తీసుకోండి అని చెప్పాను. కానీ ఇప్పుడు ఇవన్నీ ఎందుకు కావ్య అనగానే పర్వాలేదు తీసుకోండి అని చెప్పి ఇంకా ఇచ్చేసరికి ఒక్కసారిగా ఇంకా అందరూ కూడా చూస్తారు. చూసి అపర్ణ అలాగా కావ్య అంటే రేవతిది ఆ దీన పరిస్థితి చూసి అపర్ణ తట్టుకోలేకపోతుంది. తట్టుకోలేకపోయేసరికి సరే నేను తీసుకువెళ్ళి డ్రాప్ చేస్తాను కానీ ఎందుకు కళావతి గారు నేను ఇంటికే కదా వెళ్తాను, అక్కని ఇంటి దగ్గర డ్రాప్ చేసే నేను వెళ్తాను అని చెప్పి రాక్క అని చెప్పి రాజ్ కాస్త రేవతిని తీసుకుని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి కావ్య అందరినీ నిలదీస్తుంది. మీ అందరికీ రేవతి గారు తెలుసు, రేవతి గారికి కూడా మీ అందరూ తెలుసు, మీరేదో నిజాన్ని దాస్తున్నారు. అసలు ఏంటా నిజం? ఆవిడని ఇంటికి తీసుకురావడంతో మీరంతా ఎందుకు షాక్ అయ్యారు? అంతా కూడా బాధపడుతున్నారు. పైకి దుఃఖాన్ని కనబడనివ్వకుండా లోపల మాత్రం దుఃఖాన్ని ఆపుకుంటున్నారు. ఏంటో నిజం చెప్పండి అని చెప్పనేసరికి వీళ్ళెవ్వరూ మాట్లాడరు కావ్య, అసలు నిజమేంటో నేను చెప్తాను అంటూ రుద్రాణి మాట్లాడుతుంది. మాట్లాడేసరికి ఏ రుద్రాణి అని చెప్పాను కానీ ఏంటమ్మా అని చెప్పాను కానీ అమ్మమ్మ గారు మీరు నాకు నిజం దాయాలనుకుంటున్నారా, నాకు తెలియకూడదు అనుకుంటున్నారా అని చెప్పనేసరికి అది కాదు కావ్య అని చెప్పాను కానీ అవును రేవతి ఎవరన్న విషయం నీకు తెలియకూడదు అనుకుంటున్నారు కావ్య అని చెప్పనేసరికి నువ్వు నోరు మూస్తావా రుద్రాణి, నేను చెప్తానమ్మా కావ్య అంటూ ఇంకా సుభాష్ కాస్త రేవతి ఎవరో కాదు రాజ్ కంటే పెద్దది, రాజ్ వాళ్ళక్క అంటే మా కన్న కూతురు అని చెప్పనేసరికి ఒక్కసారిగా కావ్య షాక్ అవుతుంది. ఏంటి రేవతి గారు మీ కన్న కూతురా?
ఆయన కక్క ఏం మాట్లాడుతున్నారు మామయ్య గారు? అసలు మీ కన్న కూతురు ఆయన కక్క అయితే మరి ఆధీన పరిస్థితిలో ఉండడం ఏంటి? కొడుకు పుట్టినరోజైనా సరే చిన్న కేకు కొనిపెట్టలేని పరిస్థితిలో దీనస్థితిలో ఆవిడుంది. అసలు ఆవిడ అలాంటి స్థితికి ఎందుకొచ్చింది అని చెప్పాను కానీ ఎవరు చేసుకున్న కర్మకు వాళ్ళే అనుభవిస్తారు అని అంటారు కదా కావ్య అని చెప్పాను కానీ నువ్వు నోరు మోస్తావా రుద్రాని అంటూ ఇంకా సుభాష్ అనేసరికి సైలెంట్ అయిపోతుంది. చెప్పండి మామయ్య, ఎవరూ లేని దీన స్థితిలో కేక్ కొనిపెట్టడానికి కూడా డబ్బులు లేని స్థితిలో ఆవిడ ఎందుకుంది? అసలు మన ఇంటికి ఏ ఫంక్షన్కి, పబ్బానికి, ఏ పండగకి ఆవిడని ఎందుకు పిలవట్లేదు? తను ఇంటి పెద్ద ఆడపడుచు కదా, ఆడపడుచుని పిలవాలి కదా. నా పెళ్ళయ్యి సంవత్సరంన్నర అయింది, అప్పటికీ ఆవిడ నాకు తెలీదు. మరి ఆవిడ గురించి ఎప్పుడు ఏమీ చెప్పలేదు, నాకంటూ ఒక ఆడపడుచుందన్న విషయాన్ని కూడా బయట పెట్టలేదు అని చెప్పి మాట్లాడేసరికి అది చేసిన పనికి దాన్ని ఇంట్లోకి రానివ్వకుండా ఉండాల్సింది. పక్కన రాజున్నాడు కాబట్టి సైలెంట్గా ఊరుకున్నాను అంటూ ఇంకా అపర్ణ మాట్లాడుతుంది. అపర్ణ అని చెప్పి ఇందిరాదేవి అనగానే, ఏమైంది అత్తయ్య, మీరు ఆవిడ మీద అంత కోపం చూపిస్తున్నారేంటి? అసలు వదిన ఏం తప్పు చేసింది అనగానే, దాని మొగుడెవరో తెలుసా? ఒకప్పుడు మన ఇంటి కారు డ్రైవర్. తన స్థాయి ఏంటో మర్చిపోయి కారు డ్రైవర్ని ప్రేమించి మరీ పెళ్లి చేసుకుంది. ఎంత చెప్తున్నా వినిపించుకోలేదు. అందుకే అలాంటి దానికి మన ఇంట్లో స్థానం లేదని ఇంట్లోంచి బయటికి గెంటేశాము. ఈరోజు ఆ దీన స్థితిలో ఉండడానికి కారణం అదే అని చెప్పనేసరికి ఒక్కసారిగా కావ్య షాక్ అవుతుంది. ప్రేమించి పెళ్లి చేసుకున్న నేరానికి మీ కూతుర్ని ఇంటి నుంచి పంపించేశారా? ఒకప్పుడు నన్ను మీరు కోడలుగా అంగీకరించలేదు కదత్తా, ఇప్పుడు ఇంత ప్రేమగా చూస్తున్నారు. అలాంటిది మీ కన్న కూతురు, మీ రక్తం పంచుకు పుట్టిన మీ కూతుర్ని మీరు దూరం పెట్టారా? తప్పు చెయ్యొచ్చు, తప్పు చేసిన వాళ్ళకి శిక్ష ఇలా ఈ రకంగా శిక్ష విధిస్తారా? ఆవిడని ఇంటికి తీసుకొచ్చి మన ఇంట ఆడపడుచుగా చూసుకోవాలి కదా అత్తయ్య గారు. అలాగే చేయకపోతే ఆవిడ దీనస్థితికి ఆవిడ ఎంతలా బాధపడుతుందో తెలుసా? ఆవిడ కళ్ళల్లో ఆ బాధ కనిపించింది. తమ్ముడు అంటూ వెళ్ళి హత్తుకునేసరికి ఆయనకేమో ఆవిడెవరో తెలీదు, ఆవిడికి ఆయన తెలిసినా ఆవిడ నాకు చెప్పలేదు. ఎందుకో అనుమానం కలిగి ఇంటికి తీసుకొచ్చాను. అస్సలు విషయం ఇది అని నాకు ఇప్పుడు అర్థమైంది. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇంటి ఆడపడుచును తీసుకొస్తాను. అసలు ఇంటికి ఏ సంబంధం లేని ఈ రుద్రాణి గారినే మీరు భరించినప్పుడు ఆవిడ ఇంటి ఆడపడుచు ప్రేమించి పెళ్లి చేసుకుంటే క్షమించి ఇంట్లోకి తెచ్చి పెట్టుకోలేరా? క్షమించండి అత్తయ్య, క్షమిస్తే అందరూ సంతోషంగా ఉంటారు. మీకు పుట్టిన బిడ్డలిద్దరూ మీ కళ్ళ ముందు కనిపిస్తారు. ఎన్నో తప్పులు పాపాలు నేరాలు చేసిన ఈ రుద్రాణిని కొడుకుని భరించినప్పుడు ప్రేమించి పెళ్లి చేసుకోవడం తప్పు కాదు కదత్తయ్య, ఒక్కసారి ఆలోచించండి అని చెప్పి కావ్య కాస్త చెప్తుంది. మరి అపర్ణ మనసు కరిగి రేవతిని ఇంటికి తీసుకురావడానికి ఒప్పుకుంటుందా? మరి కావ్య ఎలా ఒప్పిస్తుంది? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో.
వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.